నువ్వు కూడా నా గురించి మాట్లాడేస్తున్నావు. నువ్వు చేసిందేంటి? నువ్వు, మీ నాన్నగారు, మీ తాతగారు ఈ ప్రాంతానికి చేసిందంటే చెప్పండి. I'm asking this question repeatedly. దానికి ఎవడు ఆన్సర్ చెప్పడు. సొల్లు మాటలు మాట్లాడుతూ వచ్చి మీడియా ముందుకు వచ్చి లా ఉజ్జుడు మెట్ట నల్లబొట్లూరు ఉజ్జుడు మెట్ట ఎవడు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు? ఎవడు ఎవడికి అమ్మాడు? నీ పార్టీలో చేరాడు కదా, వాళ్ళ బ్రదరే కదా రిజిస్ట్రేషన్ చేసుకున్నది. ఆయన ఎవరికి అమ్మాడు కదా? వాళ్ళు కంబైన్డ్ గానే డెవలప్మెంట్ చేశారు కదా. వాళ్ళు నన్ను వ్యతిరేకించి మీ పార్టీలో చేరారు కదా. ఇంకా వాళ్ళకి నాకు లింకులు పెట్టేస్తున్నావా? పునః పార్టీలో ఉన్నారా? లేరు కదా, మీ పార్టీలోనే ఉన్నారు కదా. వాళ్ళ చుట్టాలు బంధువులు అందరూ కూడా చరణ్ గ్రూప్ చరణ్ గ్రూప్ వచ్చి తీసుకుంటారా? ఉజ్జుమెట్ట మీదకి వెళ్దాం, తీసుకుంటారా? ఉత్తరం పెద్దలందరికీ తీసుకుని వెళ్దాం. ఎవడందరూ భూములు ఎవడేం చేస్తాడో తెలుస్తుంది.